Sravana Masam పూజలతో పూలు పండ్ల రేట్లు భారీగా పెరిగాయి. రెండో శ్రావణ శుక్రవారం కావడంతో మహిళలు వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. దీంతో ఒక్కసారిగా పూల ధరలు అమాంతం పెరిగాయి. గత ఏడాదితో పోలిస్తే ఈసారి పూల ధరలు డబుల్ అయ్యాయి. ధరలు పెరిగినా వ్రతం కోసం పూలు కొనక తప్పని పరిస్థితి నెలకొంది. వరంగల్ జిల్లాలో పూల ధరలపై మరింత సమాచారం కృష్ణమోహన్ అందిస్తారు.
Sravana Masam శుక్రవారం కావడంతో ఏ ఇల్లు చూసినా అమ్మవారి పూజలతోటే భక్తి పారవశ్యంగా మారుతున్నాయి. అమ్మవారి పూజలు చేయాలంటే ఖచ్చితంగా పూలు ఉండాల్సిందే. పూలకు సంబంధించినటువంటి గిరాకీ ఎట్లా ఉంది, ఎక్కడి నుంచి ఈ పూలను తీసుకొస్తుంటారు, ఈసారి పూల విక్రయాలు ఎట్లా జరుగుతున్నాయి, లాస్ట్ ఇయర్ తోటి పోలిస్తే ఆ పూలకు సంబంధించిన ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్రావణ శుక్రవారం కోసం ఎన్ని రకాల పూలు తీసుకొస్తారు? ఒక బంతి పువ్వు చూస్తేనే చాలా రకాలు కనిపిస్తున్నాయి. అట్లా ఎన్ని మోడల్స్ ఉంటే ఏమేమి ఉంటాయి అసలు?
పువ్వులు ఈ కాలాన పోయిన కాలం కంటే ఈ కాలంలో చాలా రేట్స్ ఉన్నాయి. రేట్స్ ఉన్నాయని మా కస్టమర్స్ కూడా కొనకుండా ఉండలేరు. మమ్మల్ని అర్థం చేసుకొని మేము చెప్పినంత చెటాకు 30 రూపాయలు అంటే కూడా తీసుకుంటున్నారు. రేట్స్ బాగా ఉన్నాయి ఈ సంవత్సరం మాకు.
ఏమేమి రకాల పూలు ఉంటాయి అసలు ఈ టైంలో ఏ ఏ రకాల పూలను మీరు అందుబాటులో ఉంచుతుంటారు?
చామంతులు వస్తాయి, గులాబీలు వస్తాయి. చామంతిలో 4 రకాలు వస్తాయి, గులాబీలో 4 రకాలు వస్తాయి, బంతి పూలల్లో 2 రకాలు వస్తాయి. అందులో ఇంకా ఫంక్షనల్ సంబంధించిన పూలు చాలా డెకరేషన్ పూలు అన్నీ వస్తాయి.
లాస్ట్ ఇయర్ తోటి పోలిస్తే ధరలు ఎట్లా ఉన్నాయి? ఈ పూలను ఎక్కడి నుంచి మీరు తీసుకొస్తుంటారు?
మాకు ఇక్కడ నుంచి అంటే బెంగళూరు నుండి వస్తాయి, హైదరాబాద్ నుండి వస్తాయి, ఊటీ నుంచి వస్తాయి. రకరకాల ఫ్లవర్స్ అన్నీ తెప్పిస్తాడు.
ఈ శ్రావణ శుక్రవారం కోసం ప్రత్యేకంగా ఎక్కువ తెప్పిస్తుంటారు, ఎట్లా ఉంటుంది డిమాండ్ అసలు?
శ్రావణ శుక్రవారం కాబట్టి చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఎక్కువ తీసుకురావాలని, రేట్స్ ఎక్కువ ఉన్నా కానీ మేము ఇంకా కొంచెం ఎక్కువనే తెప్పించాలని తెప్పించుకుంటున్నాం.
ఏమంటారు మరి మీ దగ్గరికి వస్తారు కదా, రెగ్యులర్గా వస్తుంటారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏంది ఇట్లా ధరలు ఎక్కువ ఉన్నాయి ఏంది అని అడగట్లేదు మరి మిమ్మల్ని?
పబ్లిక్ కూడా ధరలు ఎక్కువ ఉన్నా కానీ కొనకుండా ఉండలేరు. చాలా రకాల పువ్వులు తెప్పిస్తాం. వాళ్ళు కూడా మేము చెటాకు 30 రూపాయలు ఉన్నాయమ్మా అంటే కూడా కంపల్సరీ తీసుకోవాలి కదా, దేవుడి కోసం పెట్టాలి కదా అన్నట్టుగా తీసుకుంటారు వాళ్ళు కూడా.
భయ్యా ఎట్లా ఉంటుంది ఈ శ్రావణ మాసం, ఈ ఫ్రైడే ఇట్లా వస్తే మీకు వర్క్ కానీ ఇదంతా ఎంతమంది చేస్తారు, ఎట్లా ఉంది?
మంచిగా ఉంటుంది వర్క్? 8 మంది దాకా చేస్తారు సార్.
ఇప్పుడు బిజీ ఉంటుంది ఈ నెల?
బిజీ ఉంటుంది, వర్క్ బాగుంటుంది.
మామూలు టైంలో ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
మామూలుగా అంత గిరాకీ ఏమి ఉండదు సార్. ఇప్పుడైతే మంచిగా ఉంటుంది వర్క్. దండలైనా పువ్వులైనా దండలు పోతాయి సార్. గుడిలకైనా పూజలు అవి అన్నీ పోతాయి.
ప్రస్తుతం అయితే వర్కర్స్ కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. అదేవిధంగా భక్తులతో కూడా మాట్లాడదాం.
Sravana Masam అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం ఇది. ఈ మాసంలో అందరం ఆడవాళ్ళము ఇష్టంగా లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటాం. పసుపు కుంకాల కోసం ఒకరికొకరు వాయినాలు ఇచ్చుకుంటాం. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ఇది. ఈసారి పూల ధరలు చాలా పిరమైపోయినాయి. ఒకప్పుడు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డబుల్ అయినాయి. 50 రూపీస్ పావు కేజీ ఉండే లాస్ట్ ఇయర్, ఈసారి 150 పావు కేజీ అయిపోయినాయి. చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి పూల ధరలు. ఇంకా వరలక్ష్మి వ్రతానికి డబుల్ అయినాయి. లాస్ట్ వీక్ 100 రూపీస్ ఉండే పావు కేజీ, ఇప్పుడు 150 పావు కేజీ. ఒక not only పూల ధరలు, కొబ్బరికాయలు, పూజ సామాగ్రి మొత్తం చాలా పెరిగిపోయినాయి.
చేయాల్సిందే, అక్కడ తగ్గేదే లేదు. ఎందుకంటే అది మాకు సెంటిమెంట్, కంపల్సరీ మేము చేయాల్సిందే.
అమ్మ, జనరల్గా శుక్రవారం వరలక్ష్మి, రెండో శుక్రవారం Sravana Masam, ఎట్లా ఏమేమి పూజలు చేస్తారు? సరే, పూలకు సంబంధించి ఎట్లా ఉంది?
రేట్ అంటే ఇవాళ ఫెస్టివల్ కాబట్టి రేట్ ఎక్కువనే ఉంటుంది.
ఎట్లా చేస్తారు వరలక్ష్మి వ్రతానికి? అంటే ఏమేమి పూలు అవసరం ఉంటుంది?
అన్ని పూలు పెడతాం, ఏమున్నా అన్ని గులాబీ పూలు, చామంతి, మల్లె పూలు, తామర పూలు అయితే ముఖ్యం, అమ్మవారికి ఇష్టం కదా. అన్ని ప్రసాదాలు చేసి కలశం పెట్టుకొని సౌభాగ్యం బాగుండాలని చేస్తాం. పూత ఏదైనా 150కి పావు కేజీ.
ఈసారి పూలకు సంబంధించి వచ్చారు కదా, ఏమేమి పూలు కొంటుంటారు? ఈ రెండో శుక్రవారంకి ఎట్లా ఉండదు అసలు ప్రియారిటీ?
చాలా రష్ ఉంటది. మేము ఎప్పుడు ప్రతిసారి ఇక్కడికే వస్తాం పూల కోసము. గులాబీ పూలు మాత్రం చాలా రేటు ఉన్నాయి ఈసారి, 200 అట్లా చెప్తున్నారు పావు కేజీ. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి రేట్లు. ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ అనగానే ముందు రోజు థర్స్డే రోజు ఎక్కువ అమౌంట్ ఉంటుంది, ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
వరలక్ష్మి వ్రతం అనగానే ఇల్లంతా ఎలా ఉంటుంది? ఈ పూలతో ఎట్లా డెకరేట్ చేస్తారు?
ఇల్లంతా మల్లెపూలతో, గులాబీ పూలతో, బంతి పూలతో తోరణాలు కట్టేసుకొని ఇంటి ముందు రంగోలీలు పెట్టేసుకొని అమ్మవారికి అన్ని రకాల పూలతోటి అలంకరించి అమ్మవారిని ముత్తైదులందరినీ పిలిచి పూజను మంచిగా అమ్మవారిని అలంకరించి పూజ చేసుకుంటూ ముత్తైదులకు వాయినాలు ఇస్తూ ముత్తైదులకి పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళని పంపిస్తాం.
Sravana Masam అంటే ఏమేమి రకాల పూలు తీసుకుపోతుంటారు ఈ శుక్రవారం?
అన్ని రకాల పూలు తీసుకెళ్తాం, అన్ని రకాల పూలు. అన్ని 30 రూపాయల చెటాకే ఉన్నాయి, 50 రూపాయలకు ఒకటి.
మామూలుగా అయితే అంత ఉంటుందా?
మామూలు అప్పుడు ఎక్కువ రావు అసలు, అవి తీసుకురా.
పూలు ఎట్లా ఉన్నాయి లాస్ట్ ఇయర్ తోటి పూల ధరలు?
ఇయర్ బాగా ఎక్కువ ఉన్నాయి.
ఒకప్పుడు మీరు చిన్నప్పుడు చేసుకున్నప్పుడు వరలక్ష్మి వ్రతాలు అవి ఎట్లుండే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు అన్ని కాస్ట్లీ అయినాయి కదా, అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది.
రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఎట్లా, ఈ వ్రతాన్ని ఎట్లా చేస్తుంటారు?
ముందుగా Sravana Masam వచ్చింది అని అంటే రెండో వారమైన వరలక్ష్మి వ్రతమే కాకుండా ప్రతి శుక్రవారం కూడా వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన మాసం కాబట్టి ప్రత్యేకత ఉంటదండి. ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా హడావిడి ఉంటది. మనకు కావాల్సిన వాళ్ళందరినీ పిలుచుకొని వాయనాలు ఇచ్చుకోవడము, అమ్మవారికి పూజ చేయడం చాలా సంతోషంగా ఉంటుంది.
గత ఏడాదితో పోలిస్తే మాత్రం ధరలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ధరలు ఎంత ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి పూజ కాబట్టి కొనుగోలు చేయక తప్పదంటూ వినియోగదారులు చెప్తున్నారు. Video journalist Dasarath, Krishnamohan, V6 News.